ఈరోజు నల్లగుట్లపల్లికి నలభై ఐదు రోజుల పర్యటనలో భాగంగా అమ్మగారు చాలా పెద్ద ఉద్య ఉద్యమానికే శ్రీకారం చుట్టారు. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అమ్మగారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ఉపాధి హామీ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కోట్లాది మంది ఆడబిడ్డలు, పేద కుటుంబాలకి congress ప్రభుత్వం తీసుకొచ్చింది. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన గొప్ప మహోన్నతమైన పథకాలలో ఈ ఉపాధి హామీ పథకం అనేది చాలా చాలా గొప్ప పథకం. ఈ మనము రొక్కాననేదే డొక్కాడని పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ రొక్కాననే డొక్కాడని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని ఈ గవర్నమెంట్ నూట ఇరవై ఐదు రోజులు పనిస్తామని ఏదేదో మభ్యపెట్టి ఉన్న ఉపాధి హామీ పథకాన్ని కూడా నిర్వీర్యం చేస్తా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తము ఒక యుద్ధంగా స్టార్ట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఉండే కూలీలందరూ ఒకటి కావాల్సిన పరిస్థితి ఉండాలి. ఇదే కాకుండా అమ్మా, ఈ రాష్ట్రంలో ఉపాధి హామీనే కాదు, ఏ ఒక్క పథకాన్ని, ఆరోగ్యశ్రీ కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన అన్ని పథకాల్ని నీరు గారుస్తూ ఉంటారమ్మా. ఈ కూటమి ప్రభుత్వం పోటా పోటీ పడతా ఉంది. గత ప్రభుత్వానికి మించిన రీతిలో ఈ ప్రభుత్వం దౌర్జన్యాలు, రౌడీజాలు, ఎక్కడ చూడు ఇండ్లనే కాల్చేస్తా ఉన్నారమ్మా. మన కుప్పంలోకి పోతే నామినేషన్ వేసేదానికి ఒక మహిళ గీతాని భగవద్గీతలో తీసినామమ్మా. ఒక బిడ్డ, ఆడబిడ్డ, నా కానీ నా కళ్ళెదురుగా కుప్పంలో ఒక ఆడబిడ్డని జుట్టు పట్టుకొని నా కారులో నుంచి లాక్కొని ఎక్కడికో లాక్కొని వెళ్తున్నారమ్మా. ఎక్కడో చంద్రగిరిలో ఉండే మన మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేయొచ్చు, కానీ అక్కడే పుట్టిన ఒక మహిళ గీత, ఆమె నామినేషన్ కూడా వేసుకునేదానికి లేకుండా నా ముందర జుట్టు పట్టుకొని లాగి మరీ కొట్టినారమ్మా. అంటే ఈ ప్రభుత్వానికి మించి ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి మించి ఈ ప్రభుత్వం, రౌడీజం ఎక్కువైపోయింది. ఈ రోజు రాష్ట్రం మొత్తంలో అమ్మా శాంతి కావాలంటే సిరిమెలమ్మ రావాలి అనే స్లోగన్ తీసుకున్నారమ్మా. అభివృద్ధి సంగతి దేవుడెరుగు, శాంతి రావాలంటే, శాంతి కావాలంటే సిరిమెలమ్మ రావాలి. ఈరోజు రాష్ట్రం రౌడీజం అయిపోయింది. వాళ్ళకి మించి వీళ్ళు, వీళ్ళకి మించి వాళ్ళు. తప్పకుండా ఉపాధి హామీనే కాదు, అన్ని పథకాల్ని నిర్విరామంగా మొత్తం ముంచేస్తున్నారమ్మా.
దోపిడీ ఈ ప్రభుత్వం ముందు ప్రభుత్వానికంటే మించిపోయిందమ్మా. రౌడీయిజంలో మించిపోయింది, దోపిడీలో మించిపోయింది, మద్యంలో మించిపోయింది. ఈ ఉపాధి హామీ పథకమే కాదు, అన్ని పథకాల్ని నిర్వీర్యం చేస్తా ఉంది. సాక్షి రెండు కోట్ల రూపాయలు నిండు చెరువులో వచ్చేసిందన్న, వాళ్ళు రెండు కోట్ల రూపాయలు దోచుకున్నారమ్మా. ఇట్లా తప్పకుండా పాలన సంగతి దేవుడెరుగు. మనకి శాంతి కావాలంటే రాష్ట్రంలో షర్మిలమ్మ రావాలి. ప్రతి ఒక్కరూ వచ్చేసి ఎదురు చూస్తూ ఉన్నారమ్మా.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి ఆశయాలు, షర్మిలమ్మ గారి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నెరవేరాలి. శాంతి కావాలంటే షర్మిలమ్మ రావాలి. శాంతి కావాలంటే రాష్ట్రంలో శాంతి కావాలంటే శాంతి కావాలంటే రౌడీ.
ఇరవై సంవత్సరాల మునుపు శ్రీ కీర్తి చేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర్ గారు ఈ ఉపాధి గ్రామీణ ఉపాధి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి అనే పథకం ప్రవేశపెట్టినారు. ఎందుకంటే మన భార మన ఆంధ్రప్రదేశ్లో పేదలు ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు వలసపోతున్నారని తెలిసి అటువంటి మహనీయుడు ఒక కృత నిశ్చయముతో ఈ యొక్క ఉపాధి హామీ పథకం ప్రవేశపెడితే ఈనాటి ప్రభుత్వము ఆ ఉపాధి హామీ పథకమును వారి కుటుంబాలకు వాళ్ళ బంధువులకి చేస్తే పేదవానికి ఏమి కూలీనాలు చేసే పరిస్థితి లేకుండా ఉన్నది ఈ ప్రభుత్వంలో. ఆనాడు ఒక ఇంటిలో ఎంత మనిషి ఉన్నా అంత మనిషికి జాబ్ కార్డులు ఇస్తే ఆ జాబ్ కార్డులో వాళ్ళు పనిచేసిన దినాలను నమోదు చేసి వాళ్ళ కూలీలు పదహైదు రోజుల లోపలనే ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు అలాంటి పనికి ఈ యొక్క ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము నీరు గారుస్తూ పేదలు కడుపు కొడుతున్నారు. వారు తమ వారసుల వారసులకు లేదా తన బంధువులకు తన కార్యకర్తలకు ఆ యొక్క పనులను బండ్లతో అంటే వాహనాలతో జేసీబీలు ట్రాక్టర్లతో తోలుకుంటూ వారి కుటుంబం పెద్ద చేస్తున్నారే కానీ పేదవారికి ఏమాత్రం న్యాయం జరగలేదు. కాబట్టి ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని మన షర్మిల మేడం గారి ద్వారానే మరలా పేదవారికి దక్కినట్లుగా చేస్తారని ఈ కార్యక్రమాన్ని మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
ఉపాధి పనులు ఇవ్వటం లేదు.
ఇప్పుడు ఉపాధి పనులు ఇవ్వటం లేదు. ఆ, ఆ, దగ్గర పెట్టుకోమ్మా. ఆ.
ఏ- ఏం పని ఇవ్వటం లేదు. జనాలు కూడా
పని ఇంకా ఎక్కువ ఇస్తే బాగుంటది.
ఆ, ఇవ్వటమే లేదు మేడం, ఇవ్వటమే లేదు.
ఆ, ఆ, ఇవ్వటమే లేదు. అమ్మ, సంవత్సరానికి ఎన్ని రోజులు ఇస్తున్నారు? మీకు ఏమైనా అందాజు ఉందా?
ఇస్తాండ్రు మేడం అప్పుడు, ఇప్పుడు ఇవ్వడం లేదు. ఇప్పుడు ఇవ్వటం లేదు మేడం, తగ్గిపోయింది.
ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఉపాధి పని ఉంటే బాగుంటది. ఆ, ఉపాధి పని లేక పని ఎక్కువ అడుగుతు పని కావాలని అడుగుతున్నావు.
అడుగుతున్నాను.
ఓకే.
ఉపాధి పనులు చేయరాదు, ఇవ్వరాదు. నమస్తే అందరికీ నమస్తే. కరువు పనులు పోతా ఉన్నాము మేము. మాకు పని ఏలాదు, బిల్లులు ఏలాదు.
బిల్లులు రావటం లేదు. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది బిల్లు?
వారానికి ఒకసారి అంటారు, మనకి రాదు.
ఎప్పుడు ఇస్తారు? వారానికి ఇస్తామని చెప్తారు కానీ
ఇస్తారంటారు, మనకి రాదు.
అదే ఎన్ని రోజులకు వస్తుంది? నెలకా?
పదహైదు దినాలకు నాడు, నెలకు ఒకనాడు,
నాలుగు నెలలు.
నెలకు నాడు, పదహైదు దినాలకు ఒకనాడు.
నెలకు ఒకసారి ఇస్తారా? పదహైదు దినాలు కూడా ఇస్తారా?
అట్లా ఇస్తాను.
పదహైదు దినాలకు ఇస్తారు.
ఇస్తాను.
ఖచ్చితంగా పోతారు మేడం. ఇంకేమంటే రైతులు కనీసం పనికి పోవాలంటే కూడా పగులంతా ఎండలో పోతే మూడు వందలు ఇస్తారు. అది కూడా లేదంటే ఇంకా అడుక్కొని పోవాలి మేడం. అదే పని ఉండింది అనుకో, తెల్లారితో చల్లపొద్దున పని చేసుకొని వచ్చి మేము రెస్ట్ తీసుకొని బతుకుంటాం కదా మేడం. అప్పుకైనా దొరుకుతుంది ఈరోజు మాకు అవసరం ఉంటే. ఆ పని లేకపోతే మాకు అప్పులు దొరకవు కదా మేడం. కానీ మాకు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ అనేది చాలా ముఖ్యం మేడం. అడవిలో అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి మేడం. చెట్లు నాటుకుంటే అది కూడా మంచిదే కదా మేడం. మాకు ఖచ్చితంగా ఎన్ఆర్ఈజిఎస్ పని అనేది కానే కావాలి మేడం.
ఈ మధ్య పేమెంట్ బాగానే వస్తుందమ్మా?
లేదు మేడం, ఇచ్చి రెండు నెలలు అయింది, లేట్ అయింది.
లేట్ అయింది. అట్లా కాదు, పని జరిగినప్పుడు పేమెంట్ ఎంత తొందరగా వస్తుందో లేక ఎంత లేటుగా వస్తుంది?
లేటుగానే ఇస్తారు మేడం. ఒక రెండు నెలలు పడుతుంది, మూడు నెలలు పడుతుంది.
రెండు మూడు నెలలు పడుతుంది.
కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు అట్లే కూడా వాళ్ళ పేర్లు కొంచెం ఇచ్చి కొంచెం కూడా తినేస్తారు, చెప్ప పట్టకుండా లంచం రూపంలో.
లంచం.
ఆ విధంగా జరుగుతుంది మేడం. కానీ మాకు పని కావాలి ముఖ్యంగా, అది మేడం.
అమ్మా, ఆటో ఛార్జీలు వేయడం కానీ, మజ్జిగ పని చేసినప్పుడు అని ఏమి ఇవ్వటం లేదు.
అవన్నీ ఏం లేదు మేడం. ఆటో ఛార్జీ, మజ్జిగ తెచ్చేస్తామని చెప్పినారు ఫస్ట్లో. చిన్నపిల్లలు పెట్టుకునేదానికి ఆయాలు పెడతామన్నారు. అవన్నీ ఏం లేదు, ఉత్త పని మాత్రం ఇస్తారు. అది కూడా కనీసం అంటే ఒక కంటిన్యూగా పని ఉండదు. పని చేస్తేను డబ్బులు ఎప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు ఇస్తారు మేడం.
అది కూడా లంచం పట్టుకొని.
అది కూడా అవును పట్టుకుంటారు. ఇంకా డబ్బులు ఇచ్చేటప్పుడు బ్యాంకు వాళ్ళు పేమెంట్లు వాళ్ళు వాళ్ళ అకౌంట్లో ఇచ్చే అది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది మేడం.
కానీ పని మాత్రం జరిగినప్పుడు మీ గ్రామానికి సంబంధించిన పనులే జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి మేడం, ఖచ్చితంగా జరుగుతుంది.
సో మీ గ్రామం బాగుపడడానికి అవసరమైన పనులే ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
ఓకే, అంటే పుడికలు తీసుకోవడం కానీ, గట్టు కట్టుకోవడం కానీ, చెట్లు నాటుకోవడం కానీ.
అవును, కట్టుకోవడము, చెట్లు నాటుకోవడం కానీ, చేన్లలో చదును చేసుకోవడం కానీ అవి.
అంటే ఇక చంద్రబాబు ఇది పెట్టుకోడు, ఈయన పెట్టుకోలేదు కాబట్టి అరవై శాతం కేంద్రం పెట్టుకోవాల్సింది కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది వీళ్ళ కుట్ర. మొత్తానికి అందరూ కలిసి ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలని చూస్తున్నారు. ఇది చాలా అన్యాయమని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. మీ అందరి దగ్గర కూడా వచ్చి ఉపాధి హామీని కాపాడుకునే దిశగా మాలో చేయి చేయి కలిపి అందరము కలిసి పోరాటం చేయాలని మీ దగ్గర కోరటానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఉపాధి హామీ పథకం అన్నది ఎంతో మంది పేద వాళ్ళకి పనినిచ్చింది, కొన్ని డబ్బులు ఇచ్చింది, ఆ కుటుంబాలను నిలబెట్టింది. కానీ కరువు ప్రాంతాలలో, రాయలసీమ లాంటి ప్రాంతాలలో కూడా ఉపాధి హామీ ఎత్తేస్తే, తీసేస్తే ఇక పని లేక ఆకలి చావులన్నా చూడాలి, లేకపోతే వలసలన్నా పోవాలి. ఇప్పటికే డిగ్రీలు, పీజీలు చదువుకున్న బిడ్డలు ఎంతో మందికి ఉద్యోగాలు రాక అల్లాడిపోతున్నారు. ఇక ఉన్న పని, ఉపాధి హామీ పని కూడా పోతే ఇక ఆ కుటుంబాలన్నీ ఏం కావాలి? అందుకే అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఉపాధి హామీని తీసేయటానికి వీల్లేదు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా నడిపించాలి. వీలైతే నాలుగు వందల రూపాయలు కూలీని కూడా గ్యారంటీగా చేయాలి. తప్పితే ఉన్నన్ని ఉన్న పనులు కానీ, జాబ్ కార్డులను కానీ, లేకపోతే గ్రామస్తులకి ఇప్పుడు ఇచ్చిన ఈ స్వతంత్రం కానీ, గ్రామంలో చేసుకోగలిగిన పనులను వాళ్ళే నిర్ణయించుకునే స్వతంత్రం కానీ జోలికి రాకూడదని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీ అందరి తరపున ఈ ఒక్క సమస్యే కాదు, ఉపాధి హామీయే కాదు, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, బిడ్డలకు ఉద్యోగాలైనా, రైతుల సమస్యలైనా, ఈ ఈ రోజుల్లో చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ మీతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని మరొకసారి చెప్తూ, ఇంతమంది చేరి వచ్చినందుకు మరొకసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి